లేదు.
ఎన్నో సంవత్సరాలు మట్టండి.
ఏంటిది? ఇగో ఈ లైట్లు కూడా తయారు చేస్తాను. ఇగో. ఎక్కడ హోల్స్ పెట్టాలో పెట్టుకుంటాం, ఏ రంగు వేయాలో వేస్తాం.
ఇదిగోండి శ్రీరాముడు, సీతాదేవి.
ఇది వాళ్ళు ఇవ్వాలా గుడ్డు?
ఇప్పుడు ప్రైమర్ వచ్చేసిందండి అది.
ఆ?
ఇప్పుడు ప్రైమర్ వాడుతున్నాం, సన్ గ్లాస్ మానేసాం.
ఫైబర్.
అది ఆ గోడ జారుతుంది ప్రైమర్ అది వాడుతున్నాం.
ఈరోజు మన భీమవరం నియోజకవర్గం భీమవరం మండలం తోకతిప్ప గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి బొడ్డు కొండరాజు గారు ఈయన. మరి ఈయన అంగవైకల్యం ఉన్నప్పటికీ అసలు ఆ మాట మనం అనకూడదు, ఎందుకంటే వెనకాల చూసాం అన్నీని. ఈయనకి ఈయన స్వయంగా నేర్చుకుని టీవీ రిపేరింగ్ ఇవన్నీ ఎవరి దగ్గర కెలకన్నా ఈయనకి స్వయంగా నేర్చుకుని ఉత్సవాల్లో కానీ అదేవిధంగా ఇక్కడ జరిగే అన్ని కార్యక్రమాలకి లైటింగ్ అరేంజ్మెంట్స్కి సంబంధించిన రిపేర్స్ అన్నీ చేస్తూ, అదేవిధంగా పాత మోడల్ టీవీస్, ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మోడల్ టీవీస్ ఇక్కడ లోకల్లో ఎవరైనా కుర్రోళ్ళ సహాయంతో ఎక్విప్మెంట్ తెప్పించుకుని ఈయనే స్వయంగా ఇక్కడ స్వయం ఉపాధి కలుగుతుంది. మరి ఇటువంటి వ్యక్తికి మన భీమవరం లయన్స్ క్లబ్ తరఫున మన భీమవరం లయన్స్ క్లబ్ జెడ్సీ గారు శ్రీ నడింపల్లి మహేష్ వర్మ గారు, అదేవిధంగా భీమవరం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు శ్రీ బొండా వెంకటకృష్ణారావు గారు, మన రాంబాబు గారు, అదేవిధంగా మా భీమవరం లయన్స్ క్లబ్ సభ్యులు నామన పార్థసారథి, మరి నేను లయన్స్ క్లబ్ వైస్ ప్రెసిడెంట్ కృష్ణారావు, మా అందరం కలిసి ఈరోజు ఆయనకి ఈ త్రీ వీలర్ చైర్ ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన చూసి మేము ఒక పరిస్థితికి బాధ కలిగినప్పటికీ కానీ ఈయన కష్టార్జితాన్ని, ఈయన మోటివేషన్ చూసి మేమే మోటివేషన్ పొందే విధంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమం సహకరించిన వారు పెద్దలందరికీ నమస్కారం.